ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము 16వ కీర్తన 11వ వచనము. జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ప్రియులారా, ఈ లోకమునకు యేసుక్రీస్తు ప్రభువారు జీవమార్గముగా వచ్చి ఉన్నారు. మరణ మార్గము నుండి మనలను తప్పించి జీవమార్గములో ప్రవేశింపచేసి నిత్య జీవమునకు వారసులుగా చేయుట కొరకై యేసు ప్రభువారు ఈ లోకమునకు వచ్చి ఉన్నారు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము ఉన్నది. ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. పెనూయేలు అనే మాటకు దేవుని సన్నిధి అని అర్థము. దేవుని సన్నిధిలో యాకోబు ప్రార్థించి ఇశ్రాయేలుగా మార్చబడి ఉన్నాడు. దేవుని సన్నిధిలో పాపక్షమాపణ, దేవుని సన్నిధిలో శాప విమోచన, దేవుని సన్నిధిలో సంపూర్ణ సంరక్షణ, దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము, దేవుని సన్నిధిలో సకల విధములైన సమృద్ధి, దేవుని సన్నిధిలో కృపాక్షేమములున్నవి. సంపూర్ణ స్వస్థత, విడుదల, క్షేమము, ఆశీర్వాదములు దేవుని సన్నిధిలో ఉన్నవి. గనుక ప్రియులరా, మనమందరమును దేవుని సన్నిధిని కోరుకొందుముగాక, ఆయన సన్నిధిని ఆహ్వానించుదుముగాక. దైవజనుడైన మోషే ఈ విధముగా ప్రార్థన చేసి ఉన్నారు. దేవా, నీ సన్నిధి మాతో రాని ఎడల మమ్మను తోడుకొని పోకుము. దేవుని సన్నిధి పరిశుద్ధమైనది, మనమును పరిశుద్ధులుగా జీవించుదుముగాక. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము ఉన్నది. ఇట్టి సంతోషమును మనము అనుభవించుదుముగాక. ఆయన సన్నిధిలో గడుపుదుముగాక. అబ్రహాము వలె ఆయన సన్నిధిలో నిందారహితులుగా నడుచుదుముగాక. నిరంతరము ఆయన సన్నిధిలో గడుపుచు ఆయన అనుగ్రహించే ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతించుచు ఉన్నాము. నిత్యము నీ సన్నిధిలో ఉండే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని, ఈ దినము నీ బిడ్డలు చేయుచున్న ప్రయాణాలలో నీ సన్నిధి తోడుగా ఉంచుమని ప్రార్థన చేయుచున్నాను. ప్రతి ఒక్కరి గృహములలో నీ సన్నిధి ఉండునుగాక. ప్రతి ఒక్కరూ నీ మందిరమునకు, నీ సన్నిధికి పరుగు పరుగున వచ్చుదురుగాక. నిత్యము నీ సన్నిధిలో కనబడే బిడ్డలుగా మేమందరము ఉండునట్లు సహాయము చేయమని, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేసి మమ్ములను ఆశీర్వదించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
పెనూయేలులో దైవ దర్శనం, పెనూయేలులో పాప క్షమాపణ, పెనూయేలులో శాప విమోచన, పెనూయేలులో ఆశీర్వాదం, పెనూయేలులో దైవ దర్శనం, పెనూయేలులో పాప క్షమాపణ, పెనూయేలులో శాప విమోచన, పెనూయేలులో ఆశీర్వాదం. విజయమీచెను విడువనందున వాగ్దానములిచ్చి ఆశీర్వదించెను. విజయమీచెను విడువనందున వాగ్దానములిచ్చి ఆశీర్వదించెను. చేయండి ఆసక్తితో ప్రార్థన, చూడండి అద్భుత కార్యాలను. చేయండి ఆసక్తితో ప్రార్థన, చూడండి అద్భుత కార్యాలను. పాడండి ఆనంద గీతాలను, పాడండి ఆనంద గీతాలను. పెనుయేలునకు పరుగున రండి, ప్రభుముఖ దర్శనముందగను. పెనుయేలునకు పరుగున రండి, ప్రభుముఖ దర్శనముందగను. ప్రభునామమున ప్రార్థించుడి, ఆశీర్వాదముందగను. ప్రభునామమున ప్రార్థించుడి, ఆశీర్వాదముందగను. పెనుయేలునకు పరుగున రండి, ప్రభుముఖ దర్శనముందగను.